అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అర్ధరాత్రి Hyderabad city police commissioner V C Sajjanar patrolling నిర్వహించారు. లంగర్ హౌస్, టోలీ చౌకీ ప్రాంతాల్లో ఒక్కసారిగా ఎటువంటి ఆర్భాటం లేకుండా ఆయన పెట్రోలింగ్ నిర్వహించేసరికి సో అక్కడ ఎవరైతే రోడ్డు పక్కన ఉంటారో ట్రాన్స్జెండర్లు కావచ్చు, ఇంకా వేశ్యలు కావచ్చు, ఇంకా వాళ్ళ కోసం వచ్చిన విటులు కావచ్చు, వీళ్ళంతా ఒక్కసారిగా పారిపోయినటువంటి పరిస్థితి. జనరల్గా ఈ లంగర్ హౌస్, టోలీ చౌకీ, మణికొండ ఇలాంటి ప్రాంతాలు అంటే దాదాపుగా ఆల్మోస్ట్ హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ఉంటారు అలాంటి వాళ్ళు, అలాంటి పని చేసేవాళ్ళు. కానీ ఒక్కసారిగా అంటే మఫ్టీలో వచ్చారా అన్నట్టుగా అక్కడ సీన్ క్రియేట్ క్రియేట్ అయ్యేసరికి బేసిక్గా ఒక పోలీస్ వెహికల్ వస్తుంది అంటే విత్ సైరన్తో వస్తూ ఉంటుంది, లేదంటే ఒక పోలీస్ వెహికల్ టూ వీలర్ వస్తూ ఉందంటే విత్ సైరన్తో వస్తూ ఉంటారు. సో ఎవరి దారి వాళ్ళు పోతూ ఉంటారు. కానీ సజ్జనార్ గారు మాత్రం పెట్రోలింగ్ నిర్వహించారు, అనుకోకుండా అకస్మాత్తుగా నిర్వహించారు. అండ్ that ఎవరికి అనుమానం రాకుండా, ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా, ఒక ప్రోటోకాల్ లేకుండా ఆయన డైరెక్ట్గా అర్ధరాత్రి ఈ యొక్క టోలీ చౌకీ, లంగర్ హౌస్ ప్రాంతాల్లో తిరిగేసరికి ఒక్కసారిగా వీళ్ళంతా అలర్ట్ అయిపోయారు. సో ఎవరికి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. సో ఆయన వచ్చింది వీళ్ళ కోసం కాదు, ఒక పెట్రోలింగ్ నిర్వహించాలనే భాగంగా ఈ యొక్క రౌడీ షీటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక స్మాల్ వార్నింగ్ ఇవ్వడం కోసం ఆయన ఆ ప్రాంతంలో పర్యటించారు. సో ఇదే సమయంలో అక్కడ ఉన్న విటులు కావచ్చు, వేషలు కావచ్చు, ఈ ట్రాన్స్జెండర్లు కావచ్చు, ఈ రోడ్ సైడ్ నిలబడే వాళ్ళకి సో ఒక్కసారిగా హడలెత్తిపోయారని చెప్పుకోవాలి. దాదాపుగా మూడు గంటల పాటు సజ్జనార్ తనిఖీలు చేపట్టారు. ఉన్నట్టుండి స్వయంగా సిపి సజ్జనార్ అర్ధరాత్రి రావడంతో ఒక్కసారిగా స్టాఫ్ కూడా ఉలిక్కి పడ్డారని చెప్పాలి. అండ్ మిడ్ నైట్ చెకింగ్ వెనక అసలు ఏం జరిగిందంటే, బేసిక్గా ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏ విభాగం అప్పగించినా సరే ఏమాత్రం తేడా రానివ్వరు. సో గతంలో ఆర్టీసీలో పనిచేసినప్పుడు అలాగే వ్యవహరించారు. ప్రస్తుతం హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సో ఉన్నట్టుండి ఆయన అర్ధరాత్రి పెట్రోలింగ్ నిర్వహించారు. ఎలాంటి సైరన్, అధికారులు ఆర్భాటం లేకుండా సౌత్ వెస్ట్ జోన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో ఆయన తనిఖీలు చేపట్టారు. తొలుత సిబ్బంది ఏ విధంగా విధులు నిర్వహిస్తున్నారనేది గమనించారు. అండ్ ఆ తర్వాత సిబ్బందితో కలిసి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు వేర్వేరు ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. వాటిల్లో ఎండి లైన్స్, ఆశానగర్, డిఫెన్స్ కాలనీల్లో చెకింగ్ చేశారు. అండ్ షాపుల ఓనర్లు కూడా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా రౌడీ షీటర్ల ఇంటికి, ఇళ్లకు నేరుగా వెళ్ళి వారిని నిద్రలేపి మరి వారి గురించి అడిగి తెలుసుకున్నారు సజ్జనార్. అండ్ ప్రస్తుత జీవన శైలి ఎలా ఉంది, ఉపాధి పరిస్థితులు, వాటిపై కూడా ఆరా తీశారు. అంటే వీళ్ళు ఏం పనులు చేస్తున్నారు, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఏంటి, వీటన్నిటిపై కూడా ఆయన ఆరా తీశారు. అండ్ నేరాల వైపు ఏమాత్రం దృష్టి మళ్ళినా కఠిన చర్యలు తప్పవని కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు సజ్జనార్. సో ఈ తరహా నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళు సన్మార్గంలోకి రావాలని కూడా సూచించేశారు. కీలక ప్రాంతాలు, సున్నితమైన పాయింట్లను ఆయన ప్రత్యక్షంగా పరిశీలించారు. అలాగే తెల్లవారుజామున మూడు గంటల వరకు టోలీ చౌకీ పరిధిలోని కొన్ని షాప్స్ తెరిచే ఉంటాయి. తొలుత సిపి అటువైపు ఫోకస్ చేశారు. ఓపెన్ చేసిన హోటళ్లు, షాపులు, వ్యాపార సంస్థల్లోకి వెళ్ళి పరిశీలించారు. సో నిబంధనలకు విరుద్ధంగా షాపులు తెరిచి ఉంచితే చర్యలు తీసుకుంటామని కూడా వ్యాపారులను హెచ్చరించారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాస్లో అంటే లైక్ టోలీ చౌక్ కావచ్చు, లంగర్ హౌస్ కావచ్చు, అండ్ యూసఫ్ గూడ, కృష్ణానగర్, సో మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీ, ఇంకా పర్వత్ నగర్, సో ఇలాంటి ప్రాంతాల్లో లోపలగా ఉంటాయి. సో పోలీసు వాళ్ళు ఎవరు రారని చెప్పి కొంతమంది షాప్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో సో అర్ధరాత్రి వరకు ఈవెన్ వన్ టూ వరకు కూడా వాళ్ళు ఈ యొక్క పాన్ డబ్బాలు కావచ్చు, సిగరెట్ల కోసం వాళ్ళు షాపులు తెరుస్తూ తెరుస్తూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళ గుండెలు నిద్రపోతున్నారు ఒక రకంగా సిపి సజ్జనార్. దీనితోటి పెట్రోలింగ్ సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉన్నారా లేదా అని గమనించారు. అండ్ రాత్రి వేళల్లో ప్రజల భద్రత కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారని దానిపై కూడా పరిశీలించి ఆరా తీశారు. డ్యూటీలో ఉన్న కానిస్టేబుళ్ళు అధికారులతో మాట్లాడారు. అలాగే గస్తీ పాయింట్లు వంటి వాటి గురించి వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. అంటే ఒక సపోజ్ ఒక వెహికల్ చెప్పకుండా వెళ్ళిపోతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పకుండా వెళ్ళిపోవడం అంటే సమ్ ఏదో గాంజాయో లేకపోతే ఏదైనా ఇల్లీగల్ వెపన్స్ తీసుకెళ్తున్న వెహికల్స్ని సో దాన్ని ట్రాక్ చేయడం కోసం కొన్ని కొన్ని గస్తీ పాయింట్స్ ఉంటాయి. సపోజ్ అది ఇప్పుడు టోలీ చౌకీ నుంచి మణికొండ వైపు వెళ్తుంది, సో మధ్యలో ఒక చెక్ పాయింట్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ దగ్గర పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళు అలర్ట్ అవుతారు. సో ఇలాంటి పాయింట్స్ని కూడా ఆయన పరిశీలించారు గ్రౌండ్ లెవెల్లో. అండ్ that అర్ధరాత్రి అండ్ రాత్రి వేళల్లో పోలీసింగ్కి పోలీసింగ్ను మరింత బలోపేతం చేయడంపై కూడా సిపి సజ్జనార్ దృష్టి పెట్టారు. క్షేత్రస్థాయిలో సిబ్బంది ఎలా వ్యవహరిస్తున్నారు అనే విషయాన్ని ప్రత్యక్షంగా పరిశీలించేందుకు పర్యటన కూడా చేస్తున్నారు. అండ్ సేవల నాణ్యతను మెరుగుపరుస్తామని, విజువల్ పోలీసింగ్కు ప్రాధాన్యం ఇవ్వాలని కూడా సూచించారు. నగర భద్రత కోసం పోలీసులు నిత్యం అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వీసీ సజ్జనార్ సూచించారు. ఒక రకంగా డైరెక్ట్గా ఈ రౌడీ షీటర్ల ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడటం అండ్ వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడం, ఈవెన్ వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఎలా జనరేట్ అవుతుంది, సో ఆ ఇన్కమ్ వీళ్ళు ఏం చేస్తున్నారు, సో ఇంకా ఇల్లీగల్ ఏమన్నా పాల్పడుతున్నారా, ఈ దందాలు కావచ్చు, సెటిల్మెంట్లు కావచ్చు, ఇలాంటివి పక్కన పెట్టాలంటూ కూడా సిపి సజ్జనార్ వాళ్ళ నిద్ర లేపి మరి వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ ఒక సిపి సజ్జనార్ అర్ధరాత్రి అకస్మాత్తుగా పెట్రోలింగ్ నిర్వహించడంతో ఇన్ని వ్యవస్థలు అలర్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఒక రకంగా విటులు వేషలు ఇంకొకసారి రావాలంటే రోడ్డు మీదకి రావాలంటే భయపడతారు. అంటే వాళ్ళని ఆపలేకపోయినా సరే సో అంటే ఏ టైంలో ఎవరు వస్తారనే ఒక భయాన్ని కల్పించారు వి సజ్జనార్ నిజంగా. సో ఇటు షాప్ ఓనర్లకు కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అండ్ రౌడీ షీటర్లకు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పోలీసింగ్ వ్యవస్థకి కూడా అంటే ఎవరైతే విధుల్లో ఉంటారో కానిస్టేబుల్, సో వాళ్ళకు కూడా ఒక ఒక రకమైన భయం ఉంటుంది. సజ్జనార్ గారు ఎప్పుడు వస్తారో, ఏ టైంలో వస్తారో అనే ఒక భయంతో నిజంగా వాళ్ళు కూడా చాలా హానర్గా పనిచేస్తూ ఉంటారు, లాయల్గా పనిచేస్తూ ఉంటారు. అంటే ప్రతి పోలీసు కూడా లాయల్గానే ఉంటారు. వాళ్ళు లాయల్గా ఉండబట్టే మనం ఇలా ఇలా ఉన్నాం, ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్న రోడ్లపైన. సో ఏదైనప్పటికీ సజ్జనార్ టూర్తో ఒక రకంగా అందరిలో ఎలర్ట్ అయ్యారు. సో చాలా కేటగిరీస్ అన్నీ కూడా ఎలర్ట్ అయినటువంటి పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారు సజ్జనార్ టూర్ గురించి? మస్తుగా కామెంట్ చేయండి.